Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడంతో పాటుగా మరొక ఏడు రకాల ఆప్షన్ను అయితే ఇచ్చింది మన ఏపీ ప్రభుత్వం. అంటే రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకోవడానికి కానీ, రేషన్ కార్డులో మనకు ఏదైతే ఆధార్ ఆధార్ కార్డు ఆధార్ నెంబర్ కనుక తప్పుగా నమోదు అయి ఉంటే ఆధార్ నెంబర్ మార్చుకోవడం కానీ, ఇలా అనేక రకాల ఆప్షన్ అయితే ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఒకే ఒకే కార్డులో ఎక్కువ మంది సభ్యులు ఉంటే, కుటుంబ సభ్యులు ఉంటే రెండు లేదా మూడు రేషన్ కార్డులుగా స్లిప్ స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కూడా ఇలా అనేక ఆప్షన్లు అయితే ఇచ్చింది. మరి వీటితో పాటుగా అదనంగా ఇప్పుడు ఒక రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రేషన్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఉచిత రేషన్ కానీ ఇవన్నీ కూడా తీసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా రెండు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రెండు పథకాలు కూడా ఈ ఈ నెలలో మనకు రెండు పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. మరి అలాగే మనకు ఇక్కడ కొత్త రేషన్ కార్డు రావాలంటే కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డు కూడా మంజూరు కావడం జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో చాలా క్లారిటీగా ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది అన్నమాట. మరి రేషన్ కార్డులు ఎవరెవరికి వస్తాయి, ఏంటి రేషన్ కార్డుల వల్ల అంటే రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి రెండు అప్డేట్స్ ఏంటి, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే మనకు ఒకటి లేదా రెండు నిమిషాలు చూస్తే మీకు సమాచారం అనేది తెలియదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఏ ఎందుకు ఇంతలా అడుగుతున్నాను అంటే అర్థం చేసుకొని తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.
అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారాన్ని మీకోసం మీ SunithaVenkat creations channel అయితే తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలతో మన ఏపీ ప్రభుత్వం మళ్ళీ కూడా మీ ముందుకైతే రావడం జరిగింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడంతో పాటుగా మనం ముందుగా చెప్పినట్లు ఒక ఏడు రకాల ఆప్షన్ని అయితే తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా ఉపయోగపడేటువంటి ఆప్షన్ మళ్ళీ ఇప్పుడు ఇచ్చింది, మళ్ళీ ఎప్పుడు ఇస్తుందో కూడా తెలియదు. కాబట్టి మీరు ఎవరైనా ఇంకా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవడం కానీ, రేషన్ కార్డు స్లిప్టింగ్ చేసుకోవాలంటే స్లిప్టింగ్ చేసుకోవడం కానీ, రేషన్ కార్డుని యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవడం కానీ, లేదు రేషన్ కార్డులో డిలీట్ చేసుకోవాలంటే డిలీట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఈ ఆప్షన్ గురించి కూడా మనం మరొకసారి చర్చించుకుందాం. ముఖ్యంగా పెళ్ళైన వారు రేషన్ కార్డు తీసుకోవడానికి చాలా సమస్య ఉంటుంది గతంలో. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరూ కూడా ఎటువంటి పత్రాలు అవసరం లేకుండా, అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ మ్యారేజ్ ఫోటో కానీ ఇవి ఉంటేనే మనకు రేషన్ కార్డులకు అప్లై చేసుకొని ఇచ్చేవారు. మరి అనే అవేవీ లేకుండా భార్యాభర్తలు ఇద్దరూ ఆధార్ కార్డులు ఉంటే చాలని చెప్పారు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మాత్రం వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటుందో, అంటే వాళ్ళ ఊరి దగ్గర సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏమని ఉంటుంది వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో, మరి ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి తీసేసి ఇక్కడ మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ అమ్మ మీ నాన్న హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఉంటారు కాబట్టి మీ అమ్మకు కోడలుగా, అంటే నీకు భార్యగా అనే కార్డులో రాదు. మీ అమ్మకు కోడలుగా మీరు మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో డాటర్ ఇన్ లా అని చెప్పేసి అక్కడ మీరు యాడ్ చేయించుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అక్కడ వాళ్ళ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మ్యారేజ్ are migrated అని పెట్టేసి వాళ్ళ అక్కడ మనకు డిలీట్ చేసినట్లు అయిపోతుంది. అక్కడ వాళ్ళు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నుంచి తీసేస్తారు. తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ భార్య ఆధార్ కార్డులు అనేది ముందుగా మార్చుకోండి, అడ్రస్ మార్చి ఉండాలి. నేను గతంలో చెప్పాను ఇదంతా కూడా, మరి ఒకసారి చెప్తున్నాను. మరి ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ భార్యను యాడ్ చేసుకోండి. మీరు మీరు మదర్ మీ అమ్మకు కోడలు కాబట్టి డాటర్ ఇన్ లా కింద యాడ్ అయిపోతుంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో. మరి రేషన్ కార్డులో కూడా ఫస్ట్ మీ రేషన్ కార్డులోకి మీరు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మీకు పెళ్ళి అయ్యి ఉంటుంది. మీ అమ్మ వాళ్ళ కార్డులో మీరు ఉంటారు. మీ అమ్మ నాన్నతో పాటు మీరు ఉంటారు కాబట్టి మరి మీ భార్య కూడా మీ కార్డులోకి యాడ్ అవ్వాలి ఫస్ట్ ముందుగా. మరి మీ కార్డులోకి యాడ్ అయిన తర్వాత స్ప్లిట్టింగ్ ఆప్షన్ తర్వాత మీ భార్య భర్తలు ఇద్దరికి సపరేట్ కార్డు, మీ అమ్మ మీ నాన్నకు సపరేట్ కార్డు. ఒకవేళ మీ అమ్మ ఉన్నా మీ అమ్మ ఉన్నా లేకపోయినా మీ నాన్న ఉన్నా లేకపోయినా వాళ్లకు సింగిల్ కార్డు కూడా వస్తుంది. ఒకవేళ మేము వచ్చేసి పక్కకు మా అమ్మకు కార్డు పోతుందేమో అని చెప్పి మీరు అనుకోవద్దు. సింగిల్ ఉమెన్ కార్డు ఉంది, సింగిల్ పురుషుడు కార్డు కూడా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి క్లారిటీగా మీకు అర్థమైంది అనుకుంటాను. ఆ విధంగా చేసుకోండి. కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునే వాళ్లకు ఇది సమస్య వాళ్లకు అర్థం కావట్లేదు. మరి ఈ విధంగా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి పిల్లల పేర్లు యాడ్ చేసుకుంటే వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే ముందుగా మీ పిల్లలకు ఐదు నుంచి పదహైదు సంవత్సరాలు ఉంటే ఇస్తున్నారు మరొక రెండు రోజుల్లో. మరి కాబట్టి మనకు ఇది ఇంపార్టెంట్. మరి మీ పిల్లల దగ్గర ఒకవేళ మీరు ఆల్రెడీ రేషన్ కార్డులో యాడ్ చేసుకుని కూడా ఐదు నుంచి పదహైదు సంవత్సరాల లోపు కనుక మీ పిల్లలు ఉంటే తప్పకుండా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ పిల్లల బయోమెట్రిక్ అనేది అప్లేషన్ అప్డేషన్ అనేది చేయించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఆ విధంగా మీరు యాడ్ చేసుకోండి. మరి డిలీట్ చేసుకోవడానికి మాత్రం ఇక్కడ చాలామంది ఎదురు చూస్తున్నారండి డిలీట్ ఆప్షన్ కోసం. డిలీట్ ఆప్షన్ వచ్చినా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే ఎవరైతే చనిపోయి ఉంటారో రేషన్ కార్డులో ఉంటారో వారిని తీసివేయడానికి మాత్రమే అవకాశం ఉంది. ఇక మైగ్రేన్ అయిన వాళ్ళు లేకపోతే వేరే కారణాల చేత వెళ్ళిపోయిన వాళ్ళు, ఇక వేరే వేరే కారణాలు ఉన్నాయి వారు. మరి వాటన్నిటి వల్ల కూడా అంటే ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే వాళ్ళ కార్డులో వాళ్ళు కానీ, అలాగే అలాగే వారు ఎవరైనా సరే మనకు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ ఇలా కొంతమంది ఉన్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగం చేసిందంటే డిస్ రీసెంట్గా జాబ్ వచ్చిన ఉంటుంది. మరి వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళ నాన్న సపరేటుగా కార్డు కావాలి కాబట్టి వాళ్ళ పిల్లాడికి పెళ్ళి అయిపోయి ఉంటుంది. మరి వాళ్ళకి సపరేట్ కార్డు ఉంటుంది కాబట్టి వాళ్ళకు రాకపోయినా ఈ కార్డులు ప్రభుత్వ ఉద్యోగులకు కార్డులు ఉండవు కాబట్టి ఇక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకు కార్డు కావాలంటే ఇతన్ని డిలీట్ చేసుకోవాలి వీళ్ళ కార్డులో నుంచి. మరి అలా డిలీట్ చేసుకుంటే ఆప్షన్ లేదు. ఎవరైతే చనిపోయి ఉంటారో వారిని డిలీట్ చేసుకోవడానికి మాత్రం ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ కొద్ది కొద్దిగా మారుస్తామని చెప్తుంది ఏపీ ప్రభుత్వం. మరి మారుస్తుందో లేదో మనం చూసుకోవాలి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇచ్చింది. మరి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అంటే ఏ ఎవరైతే మనకు ఒకే కుటుంబంలో అంటే ఒకే రేషన్ ఒక రేషన్ కార్డులో ఎక్కువ మంది కుటుంబ సభ్యులు అంటే అమ్మ, నాన్న, కొడుకు, కోడళ్ళు, అలా ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు ఇలా ఉంటే కనుక వాళ్ళ సపరేట్ కార్డు తీసుకోవడానికి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. స్ప్లిట్టింగ్ ఆప్షన్ అంటారు దీన్ని. మరి సచివాలయంలోకి వెళ్తే స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా మీరు చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా మనకు ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఈ రేషన్ కార్డు ఈకేవైసీ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఈ రేషన్ కార్డు ఈకేవైసీ కనుక మీరు చేసుకోకపోతే మీకు ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఏ పథకాలు రావు. అలాగే రేషన్ కా రేషన్ కూడా తీసుకోలేరు. మరి మీరు రేషన్ కార్డు ఈకేవైసీ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రేషన్ కార్డు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్గా మీరు చేసుకోండి. మరి చాలా క్లారిటీగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీకు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ మిగిలినటువంటి కానీ ఇవన్నీ కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే మీకు ప్రకటన చేసింది. కాబట్టి మీరు చాలా క్లా క్లారిటీగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోండి. రేషన్ కార్డు పొందాలంటే ఇవన్నీ కూడా చేసుకోండి. మరి రేషన్ కార్డులు ఉన్న వారికి ఇది అప్డేట్స్. మరి కొత్తగా ఇక రేషన్ పంపిణీలో కొన్ని కష్టాలు అయితే వస్తున్నాయి. అంటే కొంతమందికి వేలు ముద్రలు రాక, కొంతమందికి సర్వర్ పనిచేయక ఇలా కొన్ని ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ రేషన్ వస్తుంది కదా, ఈ రేషన్ పంపిణీలో మరి ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తాజాగా రేషన్ పంపిణీకి సంబంధించి సర్వర్ ప్రాబ్లం ప్రాబ్లం వచ్చినా లేదా లబ్ధిదారుడు వేలిముద్ర రాకపోయినా కూడా బియ్యం మీరు ఆపకూడదు, వారి దగ్గర సంతకం పెట్టించుకొని రేషన్ అయిన రేషన్ అయితే వారికి పంపిణీ చేసేయండి అని చెప్పేసి తాజా సమాచారం అయితే వచ్చింది. కాబట్టి మీకు ఒకవేళ ఒకవేళ వేలిముద్రలు రాలేదని మిమ్మల్ని ఇంటికి పంపించేసినా మీకు రేషన్ ఇవ్వకపోయినా కూడా మీకు రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు మీ రేషన్ అయితే తెచ్చుకోండి. మరొక నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది మనకు. ఈ నెల పదహైదవ తారీఖున వరకు మాత్రమే ఈ జూన్ నెల రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా వేలి ముద్రలు రాలేదని రేషన్ డీలర్లు ఎవరైనా మిమ్మల్ని వెనక్కి పంపిస్తుంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మళ్ళీ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళండి. ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చింది, మీరు రేషన్ వేలి ముద్రలు రాకపోయినా కూడా సంతకం పెట్టించుకొని వేలు రాకపోయినా సంతకం పెట్టించుకొని రేషన్ ఇవ్వమన్నారు. మరి రేషన్ అయితే ఇవ్వండి అని చెప్పి మీరు అడగొచ్చు. రేషన్ అయితే తెచ్చుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా రేషన్ పంపిణీకి సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి చాలా అప్డేట్స్ అయితే మీకు అందిస్తుంది. చాలా క్లారిటీగా మీకు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇస్తూ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేషన్ కార్డుల విషయంలో మనకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి రేషన్ కార్డులు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డులు ఉంటే ఇప్పుడు మళ్ళీ తాజాగా రెండో అప్డేట్ చూసుకుంటే రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా తల్లికి వందనం పథకం రాబోతుంది. ఈ నెల పద్నాలుగు నుంచి మరి పద్నాలుగు నుంచి తల్లికి వందనం రావాలంటే రేషన్ కార్డులు మీకు ఖచ్చితంగా ఉండాలి. ప్రతి తల్లికి ఉండాలి. మీ పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతూ ఉంటే తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది ఉండాలి. మరి రేషన్ కార్డు అనేది లేకపోతే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. కాబట్టి మీకు రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింకు చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకొని మీరు అప్డేటెడ్గా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా అనేక పథకాల ప్రయోజనాలు అయితే రాబోతున్నాయి. మరి ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా అనేది డబ్బులు అయితే అందిస్తామని నే కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకాల సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా రేషన్ కార్డులు ఉన్నవారికి రేషన్ పంపిణీలో వేలిముద్రలు రాకపోయినా రేషన్ ఇచ్చేయమన్నారు. అలాగే రెండో అప్డేట్ చూసుకుంటే తల్లికి వందనం రాబోతుంది. రేషన్ కార్డులో యాడ్ అయ్యారో లేదో చూసుకోండి. ఇక మూడోది రేషన్ కార్డుకి సంబంధించి మనకు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలన్నా డిలీట్ చేసుకోవాలన్నా వీటన్నిటికీ కూడా ఆప్షన్ ఉంది. కాబట్టి ఈ ఆప్షన్ను కూడా మీరు ఉపయోగించుకొని ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను అయితే పొందండి. ఈ రేషన్ కార్డుకు సంబంధించి రెండు అప్డేట్స్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.